Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి మనకు మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే పింఛన్ల విషయంలో కొంచెం గందరగోళం నెలకొన్నటువంటి తరుణంలో cmrevanth Reddy గారు అయితే అధికారులను అయితే మనకు ఈ పింఛన్ రికవరీ నోటీసులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపివేయమని కూడా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక కొత్తగా పింఛన్లు పెంచుతామని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన పింఛన్లు పెంచడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఏ తేదీ నుంచి చేయూత పింఛన్లు జమ చేస్తున్నారు, ఇక పింఛన్ల పరిస్థితి ఏంటి మనకు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ కూడా దయచేసి నా విన్నపాన్ని మన్నించి నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. వీడియోను కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత మీ యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీకు తోచినంత డబ్బులను అయితే నాకు పంపించండి. దయచేసి సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే వీడియోను లాస్ట్ వరకు చూడడం మర్చిపోవద్దండి. చాలా చిన్న వీడియో ఇది, లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకుండా ఉంటే వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది కదా, కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక మన cmrevanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా పింఛన్లు పెంచుతామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పింఛన్ల పెంపు కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే పింఛన్ల విషయంలో కొంచెం గందరగోళం అయితే నెలకొంది. ఎందుకంటే కొంతమందికి పింఛన్ రికవరీ నోటీసులు అయితే పంపించడం జరిగింది. మన గతంలో కూడా చెప్పడం జరిగింది, పింఛన్ల వెరిఫికేషన్ అనేది ఉంటుంది. మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి గత ప్రభుత్వంలో అక్రమంగా పింఛన్లు పొందుతున్న వారు అన్ని పేర్లు కూడా తొలగిస్తామని అప్పట్లోనే మనకు మంత్రి గారు అయితే తెలియజేశారనమాట. ఈ నేపథ్యంలోనే పింఛన్ల రికవరీకి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చిందనమాట. ఇప్పటికే కొంతమందికి పింఛన్ రికవరీ నోటీసులు పంపించారు. ఇక అక్కడ వ్యతిరేకత రావడంతో పింఛన్ రికవరీ నోటీసులను ఆపేయమని కూడా cmrevanth Reddy గారు అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు ఈ పింఛన్లకు సంబంధించి అధికారులన్నీ కూడా నిలిపివేయడం జరిగిందనమాట. ఇక చాలా మంది ఏంటంటే మనకు పింఛన్ల కోసం దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. అంటే గతంలో చేయూత మనకు పింఛన్లు పెంచుతామన్నటువంటి నేపథ్యంలో ప్రజాపాలనలో మనకు cmrevanth Reddy గారు 6 రోజుల పాటు కూడా అవకాశం కల్పించారు. ఈ 6 రోజుల పాటు కూడా అవకాశం కల్పించడంతో చాలా మంది కొన్ని లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగిందనమాట ఈ చేయూత పింఛన్లకు. ఇక గతంలో ఇస్తున్నటువంటి పింఛన్ 2016 రూపాయలు అయితే 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక గతంలో నాలాంటి వికలాంగులకు ఇస్తున్న పింఛన్ 4016 రూపాయలు, ఇప్పుడు 6000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారనమాట. ఇక దీనికి సంబంధించి అందరూ కూడా మనకు దరఖాస్తులన్నిటి చేసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరి దరఖాస్తులను పరిశీలించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ పింఛన్లన్నీ కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ చేయూత పింఛన్లను విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ కొత్త చేయూత పింఛన్లు అయితే పెంచినటువంటి చేయూత పింఛన్లు అయితే అందజేయడం జరుగుతుంది. ఇక వీటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారికి కూడా మనకి ఈ పింఛన్లు అయితే జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇది ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.